కొడుకులు కావాలి, బిడ్డలు కావాలంటారా అని అది మనసు లోపల పెట్టుకున్నదే రామో రామా. అది ఆడివిల్లగా సత్యవతిరా రామో రామా. అగో ఆడివిల్ల సత్యవతి దేవి, అవలాల నా గర్భాన కొడుకులు లేరు, నా గర్భాన బిడ్డలు లేరు. కొడుకులు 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 అంటారవ్వా, కొడుకులు ఎందుకు బిడ్డలు బిడ్డలు అంటారు, బిడ్డలు ఎందుకు కొరకవ్వా? కొడుకులు పెడతారా అని కాదు, కొడుకులు తిడతారా అని కాదు, పప్పు పాయాసం పలహారంపు పెడతారా అని కాదు. కొడుకులు పెట్టినా పెట్టకున్నా, తిట్టినా తిట్టకున్నా, ఆఖరికి అయ్య దచ్చిన్నాడు అవ్వ దచ్చిన్నాడు పెడతారాట తలగొర్రాయి. కానీ తల్లి కడుపుల పది మంది కొడుకులు ఉండనమ్మా. అయ్యవ్వ చచ్చిపోతే తలావల కూసోని మోకాళ్ళ సందున తలకాయలు పెట్టుకొని నాలుగు గీతలు గీత్తడు. కానీ ఏ మొగోడు బొల్లెత్తి ఏడవడు. మొగబాయిగాడు ఏడతలేడంటే మొగోనికి దుఃఖం ఉండదు అన్నట్టు కాదు. ఆడ తల్లి కంటే రెట్టింపు దుఃఖం ఉంటది. మీదికి ఎడవండి అంటే సిగ్గుపడతాడు మొగోడు. కానీ అడవిల్ల ప్రేమ గట్లుండదేమో. అత్తగారింటి కాడ అడవిల్లలున్ననాడు అయ్యవ్వ ప్రాణం పోయిందా అని అత్తగారిల్లల్లా బిడ్డలకు తెలిసిన్నాడు. ఏ చెల్లెల్ల బిడ్డలున్ననమ్మా, ఏ శెలకల్ల బిడ్డలున్నని అయ్య చచ్చిపోతే అవ్వ చచ్చిపోతే చేనంతరా బిడ్డలు శెలకంతరా బిడ్డలు శాతంత దరుసుకుంటా బొచ్చంత గుద్దుకుంటా గురికచ్చి అయ్యవ్వ మీద పడి శవుల్ల నోరు పెట్టి పిలిస్తే పిలిచే పిలుపులు సచ్చిన శవానికి అందుతాయా? అవో గానాడు కన్న తల్లి సత్యవతి దేవేమనుకున్నది, ఓ భగవంతా, నా గర్భాన కొడుకులు లేరు, నా గర్భాన బిడ్డలు లేరు. నా భర్త వచ్చినాక నా భర్త ప్రాణాలు కడుక్కొని కొడుకులు కావాలి బిడ్డలు కావాలంటనా అని అగో మనసులో పెట్టుకున్నదయ్యా సత్యవతి. అరే చీరు మీద ధర్మరాజు ఏమనుకున్నాడు, ఓ నా భార్య దగ్గర పోయి కమలమంతా అన్నం తినత్తనా అని అగో ఆ లోయిల్ల తొవ్వలు పట్టిండు గా ధర్మరాజు. అయ్యా లోయిల్ల తొవ్వలు పట్టి లోయిల్ల బాటలు పట్టుకోవాలి. అగో ఎట్లా బయలుపోతుండు ఓ పెద్దలారా, ఎట్లా పోతుండు? ఏ వెన్నెలా వెన్నెలా వై వెన్నెలా నా వెన్నెలా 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 వై వెన్నెలా నా వెన్నెలా ఆడికల్లి కడాలు పోయి వెన్నెల నాయనలా, ఎల్లవోత ఉన్నాడు పోయి వెన్నెల నాయనలా, వారు వారు వెంబడా పోయి వెన్నెల వెన్నెలా, లోయిల్ల బెడిగే పోయి వెన్నెల వెన్నెలా, ఏ రాజువత ఉన్నాడే పోయి వెన్నెల వెన్నెలా. ధర్మరాజు గిద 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 బంగారు భవనాలలో ఇళ్ళల్లకెప్పుడు వచ్చానో. అయ్యో బామరావే బామ బామ సత్యవతి, బామరావే బామ బామ సత్యవతి, ఏయ్ బామ సత్యవతి సత్యవతి, బామ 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 ఓ బామ. సిరగల్ల మోకం చిన్నవైంది, కడగల్ల మోకం కడ చిన్నవైంది బాబోయ్ సత్యవతి. బామా సత్యవతి, ఎవరు ఏమన్నారు బామా, ఎందుకొరకు బాధపడుతున్నావు నాతోటి చెప్పవమ్మా ఓ సత్యవతి.
నాదా ప్రాణేశ్వర అమ్మవారు సత్యవాదిరా నాయనా. అగో రాజచ్చ రాకడ కళ్ళ చూసిందాట. అగో రాజా ధర్మరాజు వచ్చింది ఏమే బామా, అగో ఎన్నడ లేదు బామా, ఇవాళ రోజున సిరికంటి మొగం చిన్నవైంది, అవసరం మొగం మారిపోయింది బామా. అగో కాయలు కొట్టిన మామిడి కన్నా చిన్నమైంది బామా. ఇవన్నీ ఏమి తక్కువ లేదు, బంగారం ఏమి తక్కువ లేదు బామా. మనం కట్టుకొని కట్టుకొని సీరలేవా, పెట్టుకొని సొమ్ములు లేవా బామా. మనకి ఏడు మీద ఎడ్ల మంద, పాడు మీద బర్ర మంద, సినిగుట్టల మీద సిరిలాగల మంద, పెద్దగుట్టల మీద పెదలాగ ఉంది. అట్లా సంపద ఇట్లా భాగ్యం ఉన్నది. నువ్వు ఎందు గురించి బాధపడుతున్నావు అంటున్నాడు ఆ ధర్మరాజు. రాజా ధర్మరాజు ఇంత మాట వలుకుతుంటే అమ్మా, అగో సత్యవాది గారు ఉండదు అంటున్నాయట. అయ్యో భగవంత, నా నాదుడు ఎట్లా అంటున్నాడు, నా కడుపులో ఉన్న ముచ్చట నా భర్తతో చెప్పుకుంటున్నాడు అమ్మవారు సత్యవతి. అగో భర్త పాదాల కాడ కూర్చుండి ఏమంటున్నదాట సత్యవతి. నాదా ప్రాణాదా ఓ నాదా, నాదా ప్రాణాదా ఓ నాదా, నువ్వు ఏమంట చెప్పవాలే ఓ నాదా, ఏ నోట వలకవాలే ఓ నాదా, నాదోయే.
ఓ నాదా నాకు ఎవరున్నారయ్యా? అయ్యో నాకంటే ఎవరున్నారయ్యా? భర్తతోని భాగ్యమయ్యా, మొగునితోని వర్షమయ్యా. అయ్యో నాదా నా ప్రాణనాదా ఓ నాదా, ఆడి ఇల్లలేని ఇల్లే ఓ నాదా, అడగ దోషం అంటారయ్యా ఓ నాదా, కూరాడు లేని ఇల్లే ఓ నాదా, కూసుండ దోషమయ్యా ఓ నాదా, అమ్మని పిలువ నాకే ఓ నాదా, ఆడి పిల్ల లేకపోయే అయ్యో మా భర్త పిలువ నాకే ఓ నాదా, అయ్యో మోసింది బాలయ్యా ఓ నాదా, అయ్యో మనకన్న లేకపోయే ఓ నాదా, మనకు ఎండి ఏమి తక్కువ లేదే ఓ నాదా, బంగారం తక్కువ లేదే ఓ నాదా, మనకి ఎండి ఏమి తక్కువ లేదు నాదా, బంగారం తక్కువ లేదు నాదా, మనకు ఏడు మీద ఎడ్ల మంద, పాడి మీద బర్ల మంద, తిని ముళ్ళ మీద తినలాగా మందలున్నాయ్యా. అగో అట్లా కాకపోతే నాదా, ఎక్కి చూడ ఎనిమిది మేడ, దిగి చూడ కొడుకు మేడ, ఆడపాల అద్దాలు కూడా పోగొట్టుకున్నాయ్యా. అయ్యో లేని ఇల్లు కాదే ఓ
ఓ
ఓ నాదా, మరి కాకపోతే నాదా, నేను ఆడిదాన్ని పుట్టి అవతారం ఎత్తినప్పుడు నాదా, అమ్మంటే పిలుచుకునే బాగి నాకు లేకపోయేనయ్యా. ఓ నాదా, అట్లా కాకపోతే నాదా, నేను నల్ల కాడ కట్టబోతే అగో వాడకట్టు అమ్మలకు ఎవరు జరుగుతున్న పెడుతుర్రయ్యా. అగో చూసినవా చూసినవా అమ్మవారు సత్యవాది గొడ్డుది గొడ్డు అంటున్నారయ్యా. మరి అట్లా కాకపోతే నాదా, ఆడిదానికి సచ్చినాక బొంద పేరు పోతుంది, ఆడదాని మనుండంగా గొడ్రాలని నిన్న పేరు పోయేదయ్యా. అయ్యో నాద రావు ప్రాణనాదా ఓ నాదా, నీ సంతాన పరమైతే బతుకుత లేకపోతే నీ పాదాల కాడ నా ప్రాణం తీసుకుంటానయ్యా. అవా నాదా ప్రాణేశ్వర. అయితే నాదా మనకు ఎండి ఏమి తక్కువ లేదు, బంగారం ఏమి తక్కువ లేదు, అన్ని మనకు మంచిగానే ఉన్నాయి.
బామా
కానీ పంట విలువ ఆడి బాధ లేకపోయా, పంట విలువ మగ బాధ లేకపోయా నాదా. అట్లా కాకపోతే ఆడిదానికి మరణంగా నింది పేరు మోస్తుంది కానీ నాదా, మరి గొడ్రాల నింద మొయ్యరాదయ్యా.
బొంద పేరు మొయ్యది.
సతనిక బొంద పేరు మోస్తుంది కానీ మరణంగా గొడ్రాల అనే నింది పేరు మొయ్యరాదు నాదా.
బామా బామ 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 ఓ బామ సత్యవాది దేవి నాదా,
కోపం
మని ఉండంగా నాదా ఏ ఆడ తల్లైనా బొంద మోత్తది గాని నింద ఏ తల్లి మొయ్యది నాదో. ఆడదానికి లంగ పేరు చిన్నతనమాట, మొగోనికి దొంగ పేరు చిన్నతనమాట.
దినాలు ఖర్చు మొత్తం మేయరు అవకాశాలు
నాదా నా కడుపు లోపల నా కొడుకులు లేరు, నాదా నా గర్భాన బిడ్డలు లేరని బాధపడుతున్నావా బాబా సత్యవతి? కొడుకులు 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 కావాలి, కొడుకులు కావాలని నీ నోటికి వచ్చానా? అయ్యో, ఈ కుర్చీ మీద కూర్చున్న తాతను తెచ్చుకొని సాగుకుందామే.
అయ్యో నాదా, గాయం తెచ్చి ఇగో పరాయి పిల్లని తెచ్చుకుంటే ఎప్పటికైనా అది పరాయి పిల్లని.
ఆ
మన కడుపులో పుట్టింది కాళ్ళ మీద పడ్డమాట, మన కడుపులో పుట్టిన బిడ్డ కాళ్ళ మీద పడ్డమాట.
అరే ఎందుకు బాధపడుతున్నవే? ఆయనకి ఇంత పింఛన్ వస్తుందని ఆ పింఛను పోయి వెళ్తానట బతకచ్చు మనం. అత్తనే అమ్మకు కొడుకులు కావాలి నాదా, బిడ్డలు కావాలని బాధపడుతున్నావు బామా. నిజంగానే ఆడ తల్లి ఏమి కోరుకుంటది? లగ్గం కాక ముందుకు నాకు దొరికేటటువంటి భర్త శ్రీరాముడటువంటి గుణవంతుడైన భర్త కావాలని కోరుకుంటది. ఆగో లగ్గమైన తర్వాత ఏ ఆడవిల్లైనా ఏమి కోరుకుంటదమ్మా? లంగనో దొంగనో ఒక కొడుకు కావాలి, ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ కావాలని కోరుకుంటది. కొడుకులు బిడ్డలు పుట్టిన తర్వాత తెలిసిన ఆడ తల్లైతే నేను ఈ భూమి మీద బతికి ఉన్నొద్దులు, నా నిండు ముత్తైద తనము నా ఎమ్మట్నే ఉండన్నని కోరుకుంటది. అరెరెరెరెరెరే బాబా, ఎల్లటి రోజు నాడు దేవి ఈ గోపులపురం గ్రామం లోపల ఆత్మగల్ల ముందు వారి ఇళ్ళల్లా కన్న తండ్రి రాజయ్య అకస్మాత్తుగా మరణమయ్యిండు బామా.
రాజయ్య ప్రాణం వెళ్ళిపోవంగా తన భార్య కనకవ్వకేమి చెప్పిండు, వరి పెద్ద కొడక కొమరయ్య నేను పోతున్నరా కొడుకో, నా కోడలా లక్ష్మవ్వ ఇక నా బాకి తీరుతున్నది. వరి చిన్న కొడక మల్లేశము, నా కోడలా నాగలక్ష్మి, ఓ బిడ్డ లచ్చవ్వ, నాకు ఒక్క బిడ్డవానే బిడ్డో, బిడ్డ నిన్ను వల్ల పెట్టి దాదుకున్ననే బిడ్డో. నా బిడ్డ లక్ష్మి నేను పోతన్నా, నా అల్లుడా రవన్నా, ఇక నా బాకి తీరింది అల్లుడా రవన్నా, ఇన్ని రోజుల కోలే అల్లుడా, నువ్వు నన్ను మామూలే కాదు కన్న తండ్రి లెక్క నన్ను చూసినవయ్యా అల్లుడా. ఓ చెల్లే కనకవ్వా, ఓ బావ ఓదరయ్యా, ఓ చెల్లే లచ్చవ్వా, ఓ బావా పోసయ్యా, ఓ చెల్లె మల్లవ్వ, ఓ బావా నరసయ్యా, ఇక నేను పోతన్నా. ఓ బావా కనకవ్వా, ఇక నిన్ను ముండల్ల ముండల ఎత్తనా బావా, నీ బండలు కాదులే దేవి, ఇక నేను బండల్ల పోసిందే బామా, బావ నీ చేతేడు కాదులు చెర్లల్ల వత్తవా దేవి. ఓ వెళ్ళిపోతన్నగాదే నా భార్య, ఇక నేను పోతన్నా నా భార్య, ఇక తెల్లార తెల్లవారితే నా భార్య, ఆడగట్టి పాడగట్టి నా భార్య, ఇక పాడల్ల వండబట్టి నా కొడుకులు, నా కొడక కొమరయ్యను ఇంటికి పెద్ద కొడుకు రా కొడుకు, నువ్వు తండ్రి తండ్రి లెక్క నా కొడక, కొడక నా నెత్తి మీది బరువు నా కొడక, కొడక నీ నెత్తి మీద పెట్టి కొమరయ్యో, నేను పోతమున్నా నా కొడక, నా కొడక మల్లేశము మల్లేశము, ఇద్దరు నదమ్ములు రా నా కొడక, కొడక మీరిద్దరన్నదమ్ములు కలిసి మెలిసి ఉండు రా కొడుకు. ఆడవిల్ల పైలము రా కొడుకులారా, అయ్యలేని నా బిడ్డ నా బిడ్డ బావలారా, ఏ ఆడి పిల్లలకైనా ఆపద చిన్నాడు అమ్మ కావాలే, బాధల చిన్నాడు బాబు దగ్గర ఉండాలి, కట్టవ చిన్నాడు తోవంట పోతుంటే కాలుకు ముళ్ళిరిగి కళ్ళల్ల రక్తం కలవడ్డనాడు ఏ కొడుకులకైనా ఏ బిడ్డలకైనా అయ్యవ్వరాది కత్తర్రా. ఊరి కొడక కుమరయ్యా, ఊరి కొడక మల్లేశము, కొడక నేను నిన్న మొన్న ఒక్క గంట ఇంటికి లేటాయి రాపోతే నాలుగు తొవ్వల కాడ నిలవాడి మా బాపు రాజయ్య కనబడ్డా అని తొవ్వంట ఏటోళ్ళ పిలిచి అడిగిండ్రు. ఇక ఎవరిని వింటారు రా నా కొడుకు, బాబారి అంటారు రా కొడుకులారా, ఇక బాబారి అంటారు రా కొడుకులారో. ఆడగట్టి నన్ను పాడగట్టి పాడల్లో అన్న పెట్టి నలుగురెత్తుకోవంగా పది మంది మొత్తుకోవంగా కట్టాల కట్టకు ఎనన్ను కొట్టబోతారా కొడుకులారా. అరే కన్న తండ్రి రాజయ్య ప్రాణం పోతే రేపు తెల్లవారంగా పెద్ద కొడుకు కొమరయ్య తలగొర్రాయి పట్టుకొని ముందట నడిచినట్టు, అగో బిడ్డగల్లా లక్ష్మమ్మ వెనక బాబు బాబు అని ఏడుచుకుంటూ వచ్చినట్టు, అగో నానా మనకు గర్భాన గట్ల కొడుకులు లేరు, మనకు గట్ల గర్భాన బిడ్డలు లేరు. ఓ బాబా సత్యవతి ఓ బాబా సత్యవతి రామ రామ, కొడుకులు కొడుకులంటావమ్మా రామ రామ, కొడుకులు కొడుకులు అంటావు దేవి అడ్డంగా ఎత్తుకున్న నాడే కొడుకులు గడ్డాల మీసాలు వచ్చినాక గాడిద కొడుకులే బాబా బాబా కొడుకుల రాజ్యం కొండల రాజ్యం రామ రామ, కొడుకుల రాజ్యం కొండల రాజ్యం అంటారు బాబా, అన్నల రాజ్యం అడవి రాజ్యం అంటారు, బిడ్డల రాజ్యమే అది బీడు రాజ్యమాట. ఎన్ని రోజులకున్న భార్య భర్తలే సమరాజ్యమయ్యే బాబా. అయ్యో బాబరా, అయ్యయ్యోనే బాబరా, దాయి దాయి బాబరా, దాయగల్లా బాబరా, అయ్యో వద్దు వద్దు బాబరో, అయ్యో అది బుద్ధి కాదురా, అది జ్ఞానమన్నా కాదురా. ఆ సత్యవతి
నాదా ప్రాణేశ్వర, నాదా ప్రాణేశ్వర, నాకు ఆ గర్భం లోపల కొడుకులు బిడ్డలు కావాలనయ్యా.
ఖచ్చితంగా కావాలంటివా? అయ్యయ్యో దేవి, కొడుకులు కావాలి బిడ్డలు కావాలని బాధపడుతున్నావు. చెట్టు మీద జామబండు అనుకున్నావే, పిచ్చ తీసుకొచ్చి నీ వాళ్ళు లోపల ఎంత కొడుకు అవుతుందా బిడ్డ అవుతుందా?
నాదా ఖచ్చితంగా కావాలి. నువ్వు ఏం చేస్తావో ఏమో కానీ నాకైతే కొడుకులు బిడ్డలు ఖచ్చితంగా కావాలి.
నేను ఒక్కనేనా?
ఆ మనమిద్దరం.
మరి ఏం చేస్తావో ఏమో అంటే ఏం ముచ్చట మాట్లాడుతున్నావు నువ్వు?
ఆ మరి నాదా ప్రాణేశ్వర,
ఇగో
అయ్యో గట్ల కాదు, గోపులపురం కాడ ముప్పై రూపాయల కిలో నాడు టమాటాలు తీసుకొచ్చాయి.
ఓ నాదా అట్లా కాకపోతే నాదా ఓ నాద ప్రాణేశ్వర, అగో ఇన్ని రోజుల నుంచి నాదా మనకు ఒక దేవుడు మెచ్చిన వరం ఇయ్యలే, సా దేవుడు మెచ్చి సంతానం వరం ఇయ్యలేదయ్యా.
టమాటాలు తీసుకొచ్చి ఎత్త అవుతుందిరా?
అగో అట్లా కాకపోతే నాదా మన భూలోక నగరం లోపల ఎన్నో యాత్రలున్నాయ్యా. అగో తిరుపతి తీరమానంది మానంది కాశీ గయ్యాడి యమునవాడ భద్రాచలం రావడానికి ఎన్నో యాత్రలు తిరిగైనా అగో సంతాన ఫలము తెచ్చుకుందామయ్యా ఓ ప్రాణనాదా.
అయితే ఖచ్చితంగా కావాలి, పరము దొరికితేనే బతుకుతా, లేకపోతే
లేకపోతే నేను సత్తనయ్యా.
సత్తా నీ సచ్చుట్ల మరణవాడ కలగన్నాడే రాజయ్య చచ్చిపోతాడా అని సత్తా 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 అంటే కొంట పోయేటోడు ఏమతన రాదు నీ మీద బావ అనుకున్నావు.
సత్తా. ఆ
బతుకుతా ఇంకా పదేళ్ళు భూమి మీద బతుకుతా అంటే బతకనిచ్చే భగవంతుడు నీ బాబ అనుకున్నావా?
ఆ ఆ
పిచ్చిదానా, ఎన్నొద్దులున్న ఈ చెత్త అక్కడిదే కానీ ఇక్కడిది ఒక నాటికి కాదు.
ఆ
నరం మీద పుండు ఇది నాలుగు వద్దుల భోగ వచ్చినప్పుడు అందరితోనే మంచిగా లేకపోతే ఈ పంత మండు మండు అన్నాడు భగవంతుడు. ఓట్ల సిరిమంత ఉన్న తూట్లు పడుకుంటా కొంపల్లో ఉంటది కాని కట్ల పెట్టినాడు కాని గవ్వ మానవుని ఎంబడ రాదు. తల్లి గర్భములకేలి ధనం ఎమ్మడ వేలు వెళ్ళిపోయినాడు ఏమి ఎంబడ రాదమ్మా. లక్షల కోరికాలైనా లవణమన్నమే కాని మెరుగు బంగారం ఏ మానవుడు ఎన్నటికి మింగవోడు. దేవి గుళ్ళల్ల పూజలు కడదాం ఖచ్చితంగా ఉదమాని నేను వాటికి ఎప్పుడు వచ్చిందో మనం ఇద్దరు వాళ్ళు మొగలము బామో. మరెట్ల బండి కడుతున్న దేవి ఓ సత్యవతి. రెడ్ల బండి కట్టుకొని ఇళ్ళల్ల సొమ్ము బండల్లో పోసుకొని బండికి బారెట్లు కట్టుకొని దేవి తిరుపతి శ్రీరంగ మోహనంది మహంది కాశీ కైలాసం తిరిగద్దాము.
ఆ ఆ
మొక్కని దేవుడు ఉండద్దు, కొట్టని కొబ్బరికాయ ఉండద్దు, మునగని గుండ ఉండద్దు.
ఆ
అరే అరే కానాడు చూసిన భార్య భర్తలు ఏకమాయి అవ సంతాన బలానికి ఎట్లా పోతుండ్రు?
ఆనాడు గనక రాజా ధర్మంగరాజు అడవిలో సత్యవతి దేవైనా అడవి తోవలు పట్టుకొని అడవి బాటలు పట్టుకొని వెళ్ళిపోతాని చెప్పి కానాడు ధర్మంగా మహారాజే అమ్మా. బయలు ఎల్లి రోరయ్యా భార్య భర్తలైనా, బయలు ఎల్లి రోరయ్యా భార్య భర్తలైనా, ఇద్దరాలు మొగలైనా వాళ్ళు ఎల్లి రోరయ్యా ఇద్దరాలు మొగలైనా, సతనిమ్మ పురుషులైనా సన్ని దాటి రోరయ్యా సతనిమ్మ పురుషులైనా, మేడాలు వాళ్ళు కూడా దాడవట్టి రోరయ్యా మాడాలు మేడలేమా, మెండైనా భూములమ్మ వాళ్ళు దాటే రాయమ్మ మెండైనా భూములమ్మ. అడవి తోవలు పట్టుకొని అడవి బాటలు పట్టుకొని భార్య భర్తలు వెళ్ళిపోతూ ఉన్నారమ్మా. అడవి లోపల ఇద్దరు మొగలు పోతాంటే మరి ఏనాడు కనుక పచ్చని వృక్షాలు చూసి పందిరంట నమ్ముతున్నారా? అడ్డం పంట రైతులు నీడ పెట్టి ఏనాడు కనుక సున్నాలు కొట్టి దేవుడు అంట మొక్కుతున్నారమ్మా. ఆనాడు కనుక అడవి లోపల పోతుంటే ఒక దేవుడు మెత్తలేడు, వరం ఇత్తలేడు, సాంబశివుడు మెత్తి సంతానం. దేవా రామ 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 రఘురామ దేవా రామ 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 రామ. బండి కడితే నడవలేదు ఉండి ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవలేదు, మర్మమిచ్చి మాట చెప్పని శోభలెందుకు రోరయ్యా, మర్మమిచ్చి మాట చెప్పని అత్త మామ సేవ చేయని కోడలెందుకు రోరయ్యా, అత్త మామ సేవ చేయని కోడలెందుకు రోరయ్యా, అత్త మామ సేవ చేయని తల్లిదండ్రి సేవ చేయని కొడుకులు ఎందుకు రోరయ్యా, తల్లిదండ్రి సేవ చేయని గుడ్డివాణి చేతి కంతం ఇచ్చుడు ఎందుకు రోరయ్యా, గుడ్డివాణి చేతి కంతం. అడవి లోపల పోతుంటే ఒక దేవుడు మెత్తలేడు, ఒకటి కడతలేడు, సాంబశివుడు మెత్తి సంతానం ఇత్తలేడు. ప్రాణేశ్వర ఏ దేవుని ఉల్లమన్ను పోసిన నాదా, మరి ఏనాడు ఎనగనే నాదా ప్రాణేశ్వర తినేది ఇత్తల మన్ను పోసిన నాదా అని చెప్పి అడవిలో సాధ్యది. మరి ఏనాడు కనుక సత్యవతి కలకల కన్నీరు తీస్తున్నానమ్మా. అడవి లోపల భార్య భర్తలు కలకల కన్నీరు తీసుకుంటూ పోతూ ఉంటారమ్మా. అడవి లోపల ఇద్దరు ఆరు ముగ్గురు పోతా అంటే మరి కారండ పడివి లోపల కక్కర్రు అంటలేదు, పిట్ట పీసం అంటలేదాట.
అడవి లోపల పోతుంటే శివశంభుని గుళ్ళు కనిపిస్తున్నాయమ్మా. శివశంభుని గుళ్ళ కాడికి వచ్చి గుళ్ళు చూడబోతుంటే ఏనాడు కనుక పిట్టల కౌసు పిక్కల పట్టుంది, కాకల కౌసు కాళ్ళ మట్టి ఉన్నదమ్మా. వాళ్ళు సుద్దానా గుళ్ళాను శుద్ధి అయ్యావటేనా, సుద్దానా గుళ్ళాను శుద్ధి అయ్యావటేనా. ఆడపిల్ల ఉన్నది బాల సత్యవతి, ఆడపిల్ల బాల సత్యవతి దేవి ఏనాడు కనుక పన్నెండు కొంగుని ఏనాడు కనుక పట్టాండ చేసిన రాజా ధర్మంగా మహారాజు ఏనాడు కనుక చేతులు చెక్క బాలు చేసిండు. ఏనాడు కనుక కాకల కౌసు పిట్టల కౌసు ఎత్తి పొందుతున్నారమ్మా. అయ్యో రామ రఘురామ రామ రామ, భార్య భర్తలే రామ రామ, గంగవేడి గచ్చే రామ రామ, గంగవేడి గచ్చిన ఏనాడు కనుక శివశంభుని గుళ్ళు శుద్ధాల గుళ్ళను శుద్ధి ఎత్తురు, గంధాల గుళ్ళను కదిలించి ఏనాడు కనుక పూజలు ఎత్తురు. అక్కడ ఏనాడు కనుక కంకణంత శివలింగం కనిపిస్తున్నదా. ప్రాణేశ్వరి అని చెప్పి కానాడు భార్య భర్తలైన శుద్ధాల గుళ్ళను శుద్ధి చేసేడు వరకల్లా కంకణంత లింగం కనిపించిన ఆ నాదా ప్రాణేశ్వరి లింగానికి పూజలు కడదామని చెప్పి భార్య భర్తలు శివశంకరి పూజ కడుతున్నారు. ఓ రామ రామ, ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర, ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర, హర హర శంకర శివ శివ శంకర అమరనాథి ఓ దేవా. పక్కన పార్వతి దేవి కొప్పున గంగ భవానీ, చేతుల శూలం వట్టి మెడలో నాగులు చుట్టి, శివశంకర భయంకర పాప వినాశ పరమేశ్వర. అంత ఎత్తు కొండల మీద నాట్యమాడే వదంగమయ్యా, మా మూలాల రాకించావా ఓ ఈశ్వర.
ఎక్కడ పోతే భగవంత లోకాల శంకర గరడ కంట గంగానాథ నీలకంఠ నిత్యానంద గుడి శర్మాంబర వరకడ ఆమె అని చెప్పి కానాడు చూసిన వాడి వీళ్ళ సత్యవతి దేవైనా. ఏనాడు కనుక కాలంలో పడి లోపల శివశంభుడు గుళ్ళకాడ నాకు సంతాన ఫలం దొరకాలి, లేకపోతే ఇక్కడే మరణం అవుతాందని బాలా సత్యవతి దేవి. ఏయ్ ఓ అంటనే ఉన్నది. ఓంకార శబ్దాలు, ఓంకార శబ్దాలు, తల్లి ఎక్కడ ఉన్నది? తల్లి కన్నీరు ఎక్కడ పోతాది?
అమ్మవారు సత్యవతిరా ఏ పాడుపడ్డారా ఏ పాడుపడ్డారా అమ్మవారు సత్యవతి పొగరిగడ్డ పొంగుతున్నాయి, పొగరిగడ్డ పొంగుతున్నాయి. నిన్ను కూడా కరుణీయపి ముగ్గుల వర్షం వర్షం కురిసి పట్టాబడి కుక్కలు కూడా జల్లు జల్లు రాలుతున్నాయి. కత్తులు కూడా లెక్కలేసే నాగన్న కూడా ముసలు కొట్టే అమ్మవారు లోకం కూడా ఎన్ని కొండాలా పమిడి కొండాలా, ఎన్ని కొండాలా పమిడి కొండాలా. ఎన్ని కొండ లోపల భగవంతుడు సంగమయ్యకు వాళ్ళ అందింది దేవుడు. రామ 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 రామ. సంగమయ్యలే ఎండి కొండ కైలాసం లోపల భగవంతుడు కూసున్న సింహాసనము చిత్తుబొద్దైతున్నది. అరెరెరెరెరె నందులు లెక్కలు కొడుతున్నాయి, నాగన్న బుసలు కొడుతున్నాడు. ఉత్తరాల ఉరుము లేదు, దక్షిణాల మెరుపు లేదు, కొండంత మగులు లేదు, ఆడంతా తెప్పలేదు. ఎక్కడికి ఏలు పట్టింది ఈ వర్షము, ఎక్కడికి వచ్చింది ఈ వాన? ఇది ఎవరి కన్నీరు? పాలివారి కన్నీరా, భగవాని కన్నీరా, హిత్రుడి కన్నీరా, మిత్రుడు శోకమా? ఒరే తమ్ముడారా, ఒరే తమ్ముడా తమ్ముడా.